Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా AI, artificial intelligence అనే దాని మీద ఇప్పుడు ప్రపంచమంతా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ప్రపంచమంతా చర్చ ఎందుకు జరుగుతూ ఉంది అంటే ఈ AI మీద, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనే అంశం మీద. ఒక పక్క మనుషులతో యంత్రాలు పనిచేస్తూ ఉన్నాయి. ఆ మనుషులు లేకుండా, మనుషులతో సంబంధం లేకుండా, ఆ తర్వాత మేధా సంపత్తితో ఆ యంత్రాలు మనుషులు ఎట్లా చెబితే అట్లా ఆ విధంగా నడుచుకునే యంత్రాలను తయారు చేస్తూ ఉన్నారు. మొత్తం ప్రపంచమంతా ఇదే చర్చ జరుగుతూ ఉంది. భారతదేశంలో ఇప్పుడిప్పుడు ప్రారంభం అయ్యింది. ఇప్పుడు ఈ AI పై, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ప్రధాన చర్చ ఇప్పుడు ఇండియాలో జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనం ఏం గమనించాల్సి వస్తుంది అంటే, ఈ AI ద్వారా మనకు రాబోయే పరిస్థితుల్లో అందరూ ఈ కాన్సెప్ట్ మీదనే ఆధారపడే పరిస్థితి వస్తుందని చెబుతూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఇదే అంశం మీద ఆయన ముందుకు కొనసాగే ప్రయత్నం కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఈ అంశం నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే, ఏమిటి ఈ AI, ఏమిటి ఈ AI, artificial intelligence ఏంటి అనే దాని మీద నేను కొద్దిగా కొద్దిగా విశదీకరిస్తే ఆ కొద్దితనాన్ని కూడా నేను వినియోగించుకోవడానికి ప్రయత్నం చేశా. ఆ ప్రయత్నం ఏమిటి అంటే, నేను మాటలు కలుపుతాను. ఆ మాటలు కలిపితే చిత్రం ఏఐలోని చిత్రం ఒకటి సెలెక్ట్ చేసుకొని, అదే ఒక ఫోటోను సెలెక్ట్ చేసుకుంటే, ఒక వీడియోను సెలెక్ట్ చేసుకుంటే, మనం మాట ఏం మాట్లాడుతున్నామో అదే మాట ఆ చిత్రం, అదే ఆ వీడియోలో ఉన్నటువంటి బొమ్మ మాటల రూపంలో మనకు వార్తా కథనం ఇస్తుంది అనేది నాది ఒక చిన్న ప్రయత్నం చేశా. ఈ ప్రయత్నంలో భాగంగా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా మేధా సంపత్తి అనేది ఎంతవరకు పనిచేస్తుందో, మేధా సంపత్తి మీద ఎంతమంది ఆధారపడినారు, రాబోయే కాలంలో AI artificial ఇంటెలిజెన్సీనే మొత్తం ప్రపంచాన్ని శాసిస్తుంది. అందులో భాగంగా భారతదేశంలో కూడా దీని మీదనే చర్చ జరుగుతుంది. అదే అంశం మీద నేను కూడా ఒక చిన్న ప్రయత్నం చేశా. చూడండి ఈ వీడియోలో ఇలా.
ఆంధ్రప్రదేశ్ రాజకీయం, నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇరువురి మధ్య ఆసక్తికర చర్చ జరుగుతూ ఉంది. అది ఏమిటి అంటే భద్రత విషయం. నారా చంద్రబాబు నాయుడికి భద్రత ఎక్కువ వద్దు అని, కుదించాలి అని, ప్రజల వద్దకు వెళ్ళాలి అని, కార్యకర్తలు కలసాలి అని, ఈ విధంగా ఆయన ముందుకు వెళ్తున్నాడు.